జయప్రకాశ్ నారాయణ గారు, జగన్ గారు ఉచిత పథకాలు ఇస్తున్నాడు, సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, ప్రజలకు ఉచిత పథకాలు సంక్షేమ పథకాలు ఇవ్వకూడదు, ప్రజలు సోమరిపోతులు అవుతారు అని చెప్పుకొచ్చాడు. అలాగే వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు, వాలంటీర్ వ్యవస్థను తీసేయాలని చెప్పుకొచ్చాడు. అట్లాంటిది మరి చంద్రబాబు నాయుడు గారు అదే జగన్ గారు ఇస్తున్న సంక్షేమ పథకాలు నేను కొనసాగిస్తాను, జగన్ గారి కంటే ఎక్కువ ఇస్తానని చెప్పుకొస్తున్నాడు. అలాగే ముందుగా వాలంటీర్ వ్యవస్థను తోలనాడాడు, అవమానపరిచాడు, తిట్టాడు, మీది ఏ ఉద్యోగం, మూటలు మోసే ఉద్యోగం అని అవమానించాడు. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మంచిగా ఉంది, వాలంటీర్ వ్యవస్థ నేను కొనసాగిస్తాను, వాలంటీర్కి 10,000 జీతం ఇస్తానని చెప్పుకొస్తున్నాడు. అదే పథకాలను, అదే వాలంటీర్ వ్యవస్థను జగన్ గారు అమలు చేస్తే తప్పు అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తే తప్పు ఎందుకు కాదు? చంద్రబాబు నాయుడు గారు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారమా? అట్లాంటి చంద్రబాబు నాయుడు గారికి మీరు ఎలా ఓటు వేయమని చెప్తున్నారు జయప్రకాశ్ నారాయణ గారు? జయప్రకాశ్ నారాయణ గారు, మీకు కులాభిమానమో చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానమో ఉండొచ్చు, కానీ ప్రజల మీద ప్రేమ మాత్రం లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే హామీలు ఎలాగో అమలు చేయడు కదా, అమలు చేయడు అని మీకు తెలుసు, అందుకే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయమని చెప్తున్నారా? పార్టీ పెట్టి పార్టీని నడిపించడం చేతగాక, ఎమ్మెల్యేగా గెలవడం చేతగాక టీవీ షోలలో కూర్చొని ప్రసంగాలు చెప్తున్నారు, నీతి వాక్యాలు చెప్తున్నారు. అదే నీతి వాక్యాలు మరి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు చెప్పరు? బీజేపీ వాళ్ళకి ఎందుకు చెప్పరు? బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ బ్యాంకులకు రుణాలు ఎగగొట్టి ఈడీ దాడులు, IT దాడులు జరుగుతూ ఉంటే బీజేపీలో చేరి ఈడీ దాడులను, IT దాడులను తప్పించుకొని తిరుగుతున్న వాళ్ళే కదా, వాళ్ళందరూ అవినీతి పరులు కదా, వాళ్ళకి ఎలా ఓటు వేయమని చెబుతున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారి పాలనలో పేదరికం 11.7% ఉంటే జగన్ గారి పాలనలో అది 4.5%కి తగ్గింది. అంటే జగన్ గారి పాలనలో పేదరికం తగ్గిందా పెరిగిందా? ఈ విషయాన్ని నీతి ఆయోగ్ స్వయంగా చెప్పింది. అంటే నీతి ఆయోగ్ని జగన్ గారు మేనేజ్ చేశారా? పేదరికం తగ్గింది అంటే జగన్ గారి పాలన మంచిగా ఉందా లేదా అని అర్థం కావట్లేదా? మీకంటూ ఒక క్రెడిబిలిటీ ఉండాలి, విశ్వసనీయత ఉండాలి. మిమ్మల్ని నమ్మి ఎవరు ఓటు వేయనప్పుడు మీ విశ్వసనీయత ఎవరికి పనికొస్తుంది? ఎందుకు పనికొస్తుంది? ఎవరికి చెప్తారు నీతి కబుర్లు? మీకు నచ్చిన వాళ్ళు చేస్తే సంసారం, నచ్చిన వాళ్ళు చేస్తే వ్యభిచారం అంటే అది ఎలా? ప్రజలు ఎలా నమ్ముతారు?